జగన్ సార్ నమస్తే సార్ మాది విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం శాతం సార్ విజయనగరం జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే తొమ్మిదికి తొమ్మిది ఎంపీ ఎంపీ కూడా అలాగే గెలిచారు ఆ విధంగా బొత్స సత్యబాబు గారు హయాంలో తిరిగి లేని రాజన్నత ఆయనకి ఎవరు కూడా సరిపోరు ఆ జిల్లాలో ఆయన మించిన వాళ్ళు ఎవరు లేరు మాది పక్కా వైఎస్ఆర్ అందులో డోకలేదు ఎవరెవరిని వాళ్ళు పెట్టుకుని అండి టీడీపీ కాదు గాజు గలాస కాదు లేకపోతే గలాస కాదు ఏదైనా ఉండండి ఎవ్వరు ఏమీ చేయలేరు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని స్థానాలు గెలిచారో ఎంపీలు గెలిచారో అన్ని విధాలుగా వస్తాయి మీకు ఏం ప్రాబ్లం లేదు ఎటువంటి ఇబ్బంది పడకండి సత్యబాబు గారు లీడర్ అంతే అతనే ఆ జిల్లాకి ఆ జిల్లాని అతను మించిన మించినోళ్ళు ఎవరూ లేరు పొమ్ములు తిరిగినోళ్ళు కూడా పొమ్ములు ఇరిస్తారు అతను ఏం ప్రాబ్లం లేదన్న జగనన్న ఎటువంటి ఇబ్బంది ఏట్లేదు దయచేసి మోటుగా సత్యబాబు గారు ఏమంటే అదే విజయనగరం జిల్లా మొత్తం ఎటువంటి ఇబ్బందులు గురికాకండి ఎటువంటి ఇబ్బంది లేదు మీకు ఏం ప్రాబ్లం లేదు అన్న ఇంకోటి చెప్తానన్న జగనన్న పులి కడుపులో పులే పుడుతుంది అలాగే మీ తండ్రి గారు చేసిన మేలులు మీ తండ్రి గారి హయాంలో ప్రతి నిరుపేద కుటుంబము ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఆరోగ్యం బాగాలేదంటే ఆరోగ్యశ్రీ కార్డులు ఎన్నెన్నో పెన్షన్లు ఇల్లులు అన్నీ కట్టించి ఇచ్చారన్న అది మీకు దేవుడు దీవెన ఎల్ల వేళలో మీరున్నంత వరకు మీకు ఏమీ కొద్ది ఉండదన్న మీ తండ్రి మీ తల్లి చేసిన పుణ్యమే మీకు కాపాడుతుందన్న ఎందుకంటే ప్రతి పేదోడు బాగుపడ్డాడన్న ప్రతి పేదోడు బాగుపడ్డరు ప్రతి ఒక్కరు కూడా బాగుపడి రాజశేఖర రెడ్డి అంతే కొన్ని వేల గుండెలు చప్పుడు అన్నది కొన్ని కోట్ల గుండెలు చప్పుడు అన్నది తెరస్థాయిగా ఈ భూమి ఉన్నంత వరకు మీ తండ్రి గారు పేరు ఉంటుందన్న అలాగే మీ పేరు కూడా ఉంటుంది మీరు ఎవ్వరికి తల వంచొద్దు ఎవరు ఎన్ని అనుకునే ఏం కాదు పక్కాగా గెలిచేది మీరే సీఎం అయ్యేది మీరే అన్ని విధాలుగా నడిచేది మీరే ఒకటన్నా సింహం సింగల్గానే వస్తుంది కానీ ఇవన్నీ ఏంటంటే నామకార్థం మాత్రమే చంద్రబాబు నాయుడు గురించి చంద్రబాబు గురించి మాట్లాడండి మీరు కానీ పవన్ కళ్యాణ్ గురించి లోకేష్ గురించి మీరు మాట్లాడకండి అన్న అసలు మాట్లాడడం కూడా ఎందుకంటే టైం వేస్ట్ మీకు ఆ టైం కూడా వృధా చేసే వృధా అయిపోద్ది అంతే మీకు మీకున్న ఆలోచన విధానము మీకున్న ఆలోచన విధానము ఏ ఒక్క నాయకుడికి కూడా రాదన్న ఎందుకంటే ప్రతి పేద పేదోడు బ్రతకాల ప్రతి మనిషి ఉండాల ప్రతి ఓళ్ళు నా వాళ్ళు అని మీ తండ్రి బాటలోనే మీరు నడుచుకున్నారన్న అన్న మీకంట లీడర్ ఎవరూ లేరు ఎవరు ఇన్ననుకున్నా ఈనాడు టీవీ ఫైవ్ ఆంధ్రజ్యోతి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ వీళ్ళందరూ వచ్చినా మిమ్మల్ని ఏమీ చేయలేరన్నా ఎందుకన్నా దేవుడు ఆశీస్సులు ఉన్నాయి ప్రజలు ప్రతి గుండె చప్పుడు మీ మీద ఉన్నది కాబట్టి మీరు ఎటువంటి బెంగపడకండి ఎటువంటి దిగులు చెందకండి మీరు నడిచే త్రోవ మట్టుకు సూపర్ అన్న మార్గం ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తున్నారు ప్రతి ఒక్క కుటుంబం కూడా మీరు సహాయం చేసేది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందన్న అన్న జై జగనన్న జై జగన్ అన్న జై జగన్ అన్న ఆమెంటే ఏట్లేదన్న గంటా శ్రీనివాసరావు గారు విశాఖ జిల్లాలోను ఆయన పట్టున్న నాయకుడు ఆ నాయకుడిని తీసుకెళ్ళి చిగురుపల్లలో మా నియోజకవర్గంలో ఆయన్ని అక్కడ పోటీ చేయమంటారు అది తప్పు రాంగ్ స్టెప్ ఎందుకంటే అక్కడ ఉన్నది ఎవరు పులి ఉంది పులు అంటే బొత్స సత్యబాబు ఆ నియోజకవర్గంలో ఆ విజయనగరం డిస్టిక్లో ఆయన మించినాడు ఎవ్వరూ లేరు ఆయన దమ్మున్న లీడరు వాళ్ళందరూ అక్కడ పాతికిపోయారు మేమందరము మా గుండె చప్పుడు ఆలే ఇంకా చిన్నసీని గారు ఉన్నారు అక్కడ అతను రెబలు అతను ప్రతి పేదోడు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళే మంచి సెడ్ అయిన ఆలు వెంటనే మూవ్ అవుతారు అలాంటి వాళ్ళు కోట ఇలాంటి వాళ్ళకి ఎందుకన్నా వేస్తారు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్